తిరుపతి మాజీ శాసనసభ్యులు, టీటీడీ మాజీ చైర్మన్, గ్రూప్ థియేటర్స్ అధినేత చదలవాడ కృష్ణమూర్తి జన్మదిన వేడుకలు గురువారం ఉదయం తిరుచానూరు మార్గంలోని పద్మావతిపురంలో ఆయన స్వగృహం నందు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన కేక్ను కట్ చేసి మిత్రులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు పంచిపెట్టారు. పలువురు ఆయనకు పుష్పమాలలు వేసి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే శ్రీ చదలవాడ కృష్ణమూర్తి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాము. ముఖ్యంగా తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చదలవాడ కృష్ణమూర్తి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నప్పుడు దేవస్థానం అభివృద్ధికి యాత్రికులు, ముఖ్యంగా మామూలు యాత్రికులు, సామాన్య భక్తులకి త్వరితగతిన దర్శనం చేసే విధంగా అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకుని వచ్చి అందరి మన్ననలు పొందారు ఆయన చైర్మన్గా ఉండేటప్పుడు. అలాంటి మంచి మనిషి. అలాగే శ్రీకృష్ణ తేజ స్కూల్సు, కాలేజీస్ పెట్టి కొంతమంది పేదవారికి తక్కువ ఫీజుతో ఆయన చదువును ఇస్తున్నారు. అలాంటి మంచి వ్యక్తి చదలవాడ కృష్ణమూర్తి గారు. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించాలని, కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఆయనకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చదలవాడ కృష్ణమూర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు.